Welcome back to my channel after long time. So ఈరోజు మళ్ళీ ఇంకొక చిన్న లాగ్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. లాగ్ ఏంటంటే, ఈరోజు టైం పాస్ అవ్వట్లేదని చెప్పేసి నేను మా ఇంటి దగ్గర ఉన్నటువంటి ఇద్దరు చిన్నపిల్లలు, అంటే మా అన్నయ్య కొడుకులు అనమాట. సో మేము ముగ్గురం కలిసి ఈరోజు రేగాలకు రావడం జరిగింది. సో ఆ రేగి పండ్లు ఎట్లా కోసాము, అసలు వాళ్ళతో నాకు టైం పాస్ ఎలా అయింది అనేది ఒక చిన్న వీడియో తీశాను, చూడండి. ఎక్కడికి వచ్చారు మీరు ఈరోజు? ఎక్కడికి వచ్చారు?
రేగలకే
రేగలకు వచ్చారా? దొరికినాయా మరి?
దొరికినాయి,
ఎన్ని దొరికినాయి నీకు నిఖిలు?
చాలా దొరికినాయి. చాలా
సరే పదండి, ముందు చెట్లకి వెళ్ళి కోసుకుందాం పదండి, చూసి పదండి. అరే ముగ్గురం కలిపి కోసుకొని అందరం పంచుకుందామండా, లేకపోతే ఎవరెవరు వాళ్ళు తీసుకుందామండా?
పంచుకున్నా.
నువ్వు పక్కరా, బండ్లు వస్తాయి. నిఖిలు నువ్వు రోజు వస్తావా ఇటు? నువ్వు రోజు ఇటు వస్తావా రేగలకి?
వస్తా, నేను ఇచ్చే అనుకుని పోయేది
వినకుండా పోయి తిట్టేనా? ఎప్పుడు పోయావు వినకుండా?
రేపు
అవును, ఈ రేగలు మొత్తం ఏం చేస్తావు? కోసుకుని వెళ్ళి
పంచుకొని తిన్నాము.
పంచుకొని తిన్నావా? ఇంట్లో వాళ్ళకేరా మరి?
ఇంట్లో వాళ్ళకి కూడా.
ఇంట్లో వాళ్ళకి కూడా. నీ కాళ్ళు ఎవరు రేగలు?
ఉన్నాయి, నా కాడ కోసమే ఉంది.
నీ దగ్గర నీకులు?
నిఖిల్ కాడ ఒకటి.
ఇగో ఏ వాటర్ తప్పిపోతున్నా? ఎందుకు వచ్చారు అసలు మీరు? రేపు కూడా వస్తారా? నీళ్ళు తప్పిపోతున్నారంటే మరి
వాళ్ళ ఇంటికాడ తాగేది. నేను ఆటో డబ్బా తెచ్చుకుంటాను,
అసలు మీరు వాటర్ తెచ్చుకోకుండా ఎందుకు వచ్చారా రేగాలకి?
ఆటో తెచ్చుకుంటారు రేపు నుంచి. డబ్బా
ఎరా నిఖిల్ నువ్వు?
ఉంది బాబా, పట్టుకున్నా పట్టుకున్నా రెండు రూపాయల డబ్బా ఉంది అక్కడ.
ఏడా
రెండు రూపాయల డబ్బాతో నీళ్ళు పోసుకుని వస్తా. అడ్డం లేదు, మూడు రోజులు సెలవులు రాయి బాబా.
వేరే బడి ఉందా? ఉంది బాబు, చిన్నగా ఆగండి రా. ఏమైంది బా? ఇంతకు రేగాలు కోసుకున్నారా మీరు మరీని?
కోసమే నేను జోబులేదు.
నీకెన్ని దొరికినాయి? నీకెన్ని దొరికినాయి?
రెండు
కొన్ని ఇచ్చానా నీకు? ఇగో
అక్కడ ఉన్నాయి బాబా.
కోసుకోండి, అంటే కోసుకోండి. నువ్వు ఎన్నో తరగతి?
జీరో జీరో
నువ్వు రమేష్గా?
రెండు. ఎత్తుకో బాబా. ఏ వద్దురా,
కోసుకో కోసుకో.
కోసుకుంటున్నా ఇది.
మంచిది, బాగుందా? పా.
ఇగో చేతులు వెనకొస్తే అన్ని పెడతాను.
అవునా?
బాబా
బళ్ళో ఏమేమి ఇస్తున్నారు మీకు?
చిక్కి కోడిగుడ్డు ఎప్పుడు కోడిగుడ్డు
నువ్వు ఆగు రమేష్ గారు, నిఖిల్ గారు చెప్పండి, నీకేమి ఇస్తున్నారు నిఖిలు?
గుడ్డు వత్తదే.
చింతపండు అన్నం.
అసలు నువ్వు బడికి వెళ్తున్నావు మర్చిపోయినా, ఇవన్నీ చెప్తున్నావు కానీ బడికి వెళ్తున్నావు అసలు?
వెళ్తాను బాబాయ్.
ఎరా నిన్ను అడిగేది, బడికి వెళ్తున్నావా? ఎలా ఉంది బాదం పాలు బాగున్నాయా?
బాగున్నాయి.
మీరు రేకలకి వచ్చినందుకు నాకు ఖర్చురా మీ వల్ల. వాటర్ తాగారుగా మధ్యాహ్నం, ఇంటికి వెళ్ళాక డబ్బులు ఇవ్వాలి మీ ఇద్దరు. నువ్వు ఇరవై రూపాయలు, నువ్వు ఇరవై రూపాయలు, మొత్తం నలభై రూపాయలు ఇవ్వాలి మీరు. మీ వల్ల నాకు నలభై రూపాయలు వేస్ట్ ఖర్చు ఈరోజు. ఎవరి దగ్గర తీసుకుంటారు ఇంటికి వెళ్ళాక?
మా అమ్మ దగ్గర.
నువ్వురా నీకు నువ్వు ఎవరి దగ్గర తీసుకుంటావు?
మా నాన్న దగ్గర.
తీసుకొని నాకు ఇస్తారుగా. మళ్ళీ ఎప్పుడు వస్తావు రేగలకి మనం?
రేపు.
రేపా? సిగ్గు రాలేదా కొద్ది కూడా మీకు? ఈరోజు తెగ తిరిగారు కదరా వాటర్ తెప్పుకొచ్చి, నేను మళ్ళీ వస్తారా రేపు? రేపు బడలేదా?
లేదు.
ఎందుకు?
నేను డబ్బా తీసుకొని వస్తా రేగలికి.
మీటింగ్ సార్ వాళ్ళకి.
సరే రేపు ఒకవేళ
బాబా ఇగో నేను రేగలికి నీళ్ళు తీసుకొని వస్తా, మంచి నీళ్ళు.
సరే సరే ఒకవేళ రేపు మీరు రేగాలకు వచ్చే పని అయితే వాటర్ తీసుకుని రండి. వీళ్ళిద్దరూ రేగ్గాలకు వచ్చారు, రేగి పళ్ళు కోసారు.
చూడండి.
అదిగో చూస్తున్నారు వాళ్ళ చేతులు ఎలా కనిపిస్తున్నాయో. ఒక రెండు తీసుకొని చూస్తాను టేస్ట్ ఎలా ఉందనేది. యా చాలా తీపిగా ఉన్నాయి బాయ్స్, వెరీ గుడ్, బాగా కోసారు మీరు. కొంచెం ముందు పదండి గాయస్. చూస్తున్నారుగా ఈ ఊరు వచ్చి ఈ రోడ్డు వచ్చేసి మా ఊరు నుంచి ఈదర వెళ్ళే రూట్ అనమాట. ఈ రోడ్డుకి ఇరువైపులా చెట్లు ఉంటాయి గాయస్, రేగి పండ్ల చెట్లు ఉంటాయి. సో మీరు కూడా ఎప్పుడన్నా ఈ రూట్ వైపు వచ్చినప్పుడు కొంచెం బండి ఆపేసైనా సరే మీరు కూడా ఈ రేగి పళ్ళు కోసుకుని టేస్ట్ ఎలా ఉందో నాకు చెప్పాలి మీరు తర్వాత. ఇకపోతే మెయిన్ విషయం ఏంటంటే ఈరోజు వీళ్ళ ముగ్గురు వచ్చారు మాతో పాటు. కాయలు అయితే బాగానే కోసుకున్నారు. దురదృష్టకరమైన విషయం ఏంటంటే మాకంటే ముందు ఎవరో వచ్చి ఇక్కడ ఉన్నటువంటి రేగి బండ్లు మొత్తాన్ని, అంటే పండిన రేగి బండ్లు మొత్తాన్ని ఎవరో తీసుకెళ్ళిపోయారు. అయినా సరే మాకు ఎటువంటి బాధ లేదు, ఎందుకంటే మేము వచ్చినందుకు మేము కూడా డిసప్పాయింట్ అవ్వకుండా మాకు కూడా కొన్ని రేగికాయలు రేగి పండ్లు దొరికాయి. సో ఇంకంతే గాయస్, ఈరోజు లాగంతే. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో చూసి మీరు కూడా మీ చిన్నప్పుడు ఇటువంటి ఎక్స్పీరియన్స్ చేశారో లేదో కామెంట్ చేయండి గాయస్.
నచ్చిన వాళ్ళకి కామెంట్ చేయండి.